హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఈ పనులు చేయవద్దు, చంద్రదోషం ఏర్పడుతుంది. కార్తీక మాసంలోని పౌర్ణమి సంవత్సరంలో అత్యంత పవిత్రమైన విశిష్టమైన పౌర్ణమిగా పరిగణించబడుతుంది. కార్తీక పౌర్ణమి రోజున పవిత్ర నదులలో స్నానాలు చేసి దీపాలు వెలిగిస్తారు, దాన ధర్మాలు చేస్తారు. అయితే ఈ రోజున కొన్ని పనులు చేయడం నిషేధించబడింది. అటువంటి పరిస్థితుల్లో కార్తీక పౌర్ణమి నాడు మనం ఏమి చేయకూడదో తెలుసుకుందాం. కార్తీక మాసానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో ఆధ్యాత్మిక మాసం. దీపావళి నుంచి పోలీస్ వర్గం వరకు రోజు నదీ స్నానం, పూజలు, దీపదానం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాదు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి వంటి తిథులను పండుగగా జరుపుకుంటారు. ఉపవాసం ఉండి ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి సంవత్సరంలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున దేవ్ దీపావళి, గురునానక్ జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు పవిత్ర నదులలో స్నానాలు చేసి తమ శక్తి మేరకు దానం చేస్తారు. పౌర్ణమి రోజున పూజ కృతులు, దీపదానం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈరోజు సనాతన ధర్మంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేను శుక్రవారం వచ్చింది. కార్తీక పౌర్ణమి రోజున చేయకూడని కొన్ని పనులు మత గ్రంథాల్లో పేర్కొనబడ్డాయి. ఈ పనులు చేయడం ద్వారా ఒక వ్యక్తి అశుభ ఫలితాలను కూడా చూడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో కార్తీక పౌర్ణమి రోజున ఏమి చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున ఏమి చేయకూడదంటే, కార్తీక పౌర్ణమి అనేది మతపరంగా, ఆధ్యాత్మికతంగా చాలా ముఖ్యమైనది. కనుక ఈ రోజున మీ ఇంటి ముందు నిలబడి నిరుపేదలు లేదా పేదవారు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళరాదు. ఈరోజు పేదలతో, నిస్ నిస్సహాయులతో, వృద్ధులతో అనుచితంగా ప్రవర్తించరాదు.
కార్తీక పౌర్ణమి రోజున ఎవరిని నొప్పించకూడదు. ఈ రోజున ఎవరినైనా అవమానించడం వల్ల దేవుళ్లకు కోపం వస్తుంది. పొరపాటును కూడా కార్తీక పౌర్ణమి రోజున ఇతరులతో నింద పూర్వకంగా మాట్లాడరాదు. ఈ రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు, మద్యం త్రాగకూడదు. కార్తీక పౌర్ణమి రోజు దానం చేయడం చాలా మంచిది. అయితే ఈరోజు వెండి పాత్రలు, పాలు లేదా పాల ఉత్పత్తులను దానం చేయకూడదు. వెండి పాత్రలు, పాలు దానం చేయడం వలన చంద్రదోషం ఏర్పడవచ్చు. దీని కారణంగా వ్యక్తి ఆర్థిక సమస్యలను పేర్కొనవలసి వస్తుంది, ఎదుర్కొనవలసి వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లో ఏ గదిలోనూ చీకటిగా ఉండకూడదు. అలాగే ఇంటికి మురికిగా కూడా ఉంచకూడదు. ఈరోజు పరిశుభ్రతమైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కార్తీక పౌర్ణమి రోజున చీకటిగా అపరిమి అపరిశుభ్రంగా ఉండే ఇంట్లో సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి అడుగుపెట్టదు. ఆగ్రహించి ఇంటి ద్వారం వద్ద నుంచే తిరిగి వెళ్ళిపోతుందని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున ఏ పనులు చేయకూడదంటే, కార్తీక పౌర్ణమి రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం, చేపలు వంటి తామసిక ఆహారాన్ని తీసుకోకూడదు. ఈ రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఈ రోజున తెల్లని రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు ఏమి దానం చేయాలంటే, కార్తీక పౌర్ణమి నాడు గంగా స్నానం, దీపదానం, హవన యాగాలు మొదలైన వాటి ద్వారా ప్రాంచిక పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ రోజున అన్నదానం, ధనం, వస్త్రదానం చేయడం కూడా ఎంతో ప్రాముఖ్యమైనదని చెప్తున్నారు. ఈ రోజున ఏ దానం చేసినా దానివల్ల అనేక విధాల ప్రయోజనాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి రాత్రి ఏం చేయాలి? కార్తీక పౌర్ణమి రోజున తెల్లని వస్త్రాలు ధరించి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, ఎర్ర వస్త్రం మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి హారతి ఇవ్వాలి. అనంతరం కార్తీక పౌర్ణమి రాత్రి చంద్రకాంతితో విష్ణు సహస్రనామం, లక్ష్మీ చాలీసా పారాయణం చేయాలి. కార్తీక పౌర్ణమి రోజు తలస్నానం ఎలా చేయాలంటే, కార్తీక పౌర్ణమి రోజు జుట్టు కత్తిరించకూడదు. అంతేకాదు, జుట్టును శుభ్రం చేసుకోవడానికి కుంకుడు, షాంపూ వంటి వాటిని ఉపయోగించరాదు. పురాణ గ్రంథం ప్రకారం పౌర్ణమి రోజు ఆరాధన, భక్తి, ఆధ్యాత్మికత ఉట్టిపడే రోజు కనుక ఈ రోజున జుట్టును శుభ్రపరచుకోవడం, కత్తిరించడం నిషేధించబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.